మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ తప్పకుండా చూడండి నమస్తే బాబు నమస్తే అయ్య నమస్తే జలమ్మ నమస్తే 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 బాలకుడు అంటే ఎలా ఉండాలో ప్రజాస్వామ్య దేశంలో చే చూపించారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క పేద విద్యార్థి గుండె చప్పుడు తవ్వంగత డాక్టర్ వైఎస్ రాయశేఖర రెడ్డి గారన్న నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఒక పక్కన అభివృద్ధిని ఇంకో పక్కన సంక్షేమాన్ని రెంటిని రెండు కళ్ళలాగా సైమల్టేనియస్ గా ప్లాన్ చేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో పుట్టడం మా అదృష్టం అని భావించేటట్టుగా పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ సంక్షేమ కార్యక్రమాల్ని అందించారు. నేను చెప్తాను మీ ముందేయాల ఆయన ఆరోగ్య శ్రీన ఒక పథకం తెచ్చాడు ది బెస్ట్ స్కీమ్ అది చరిత్ర ఉంది ఒక చరిత్ర ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు నా ఓ చరిత్ర ఉంది నమ్మినోనికి ప్రాణం ఇచ్చేటోడు వైఎస్ కుటుంబం వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు జగన్మోహన్ రెడ్డి కావచ్చు పిలుపులోనే ఆత్మీయత ధైర్యం ఉండేది సన నమ్ముకున్న వాళ్ళ పట్ల మనుషుల పట్ల చాలా కన్సర్న్ ఉండే మనిషి లోపల ఒకటి బయట ఒకటి లేని రాజకీయ నాయకుడు అందుకోసమే రాజశేఖర్ రెడ్డి ఉన్నంత కాలం కూడా మోస్ట్ ఆఫ్ ది బ్రాహ్మిన్స్ ఓటెడ్ ఫర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెడ్డి రెడ్డి పీపుల్ ఐ లీడర్ ముస్లిం ఇంత మంది జీవితాలను మార్చినటువంటి ఒక వ్యక్తి ఇంకా బ్రతికి ఉంటే చాలా మంది జీవితాలలో వెలుగు నింపేవారు రాజకీయాలలో వచ్చినప్పుడు నానప్పుడు ఒక మాట అంటూ ఉండేవాడు కాదు ముఖ్యం కాలం మనం ఎలా ఆ మహానేత ఆ దివంగత నేత ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఏ రకంగా ప్రతి మనిషి హృదయంలో బతికే ఉన్నాడు ప్రతి గుండె చప్పుడులో ఏ రకంగా బతికే ఉన్నాడు అంతకన్నా గొప్ప పరిపాలన ఇచ్చేందుకు నేనున్నాను వారు మీ అందరికీ కూడా ఖచ్చితంగా భరోసా ఇస్తూ చెప్తా ವಯಸ್ ನುವೆ ಕದಾ ನುವೆ ಕದಾ ಸಿತಾರನ ಕಲಕಿ ನಾನು ನಾಣು ಮನಿನ ಸರಿಪೋದಟ ಮಾಟ ನಾನೇ ಕೈ ಪ್ರಾಣು ಇವನ ಇದಿಗೋ ಇದೀನ ಮಾಟ ನಿಜ ನಿಲ নিযে দুটা ఇదేనా ఇదేనా మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ తప్పకుండా చూడండి